హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లంలో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రెట్టిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తానండి. చాలా అంటే చాలా తక్కువ తిరిగిన వెహికల్ తీసుకురావడం జరిగింది. మహీంద్రా XUV 500 W9 variant అండి. Diesel version, manual transmission vehicle. 2019 10వ నెల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 38,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బండి నెంబర్ సహా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే సర్వీస్ రికార్డు కూడా చెక్ చేసుకోవచ్చు. ప్లస్ లేదంటే నాకు వాట్సాప్లో హాయ్ అని పంపించి సర్వీస్ రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. ఈ వెహికల్ నెంబర్ అయితే రిటర్న్ అవుతుందండి. నెంబర్ అయితే ఇది ఉండదు. ఇది ఫ్యాన్సీ నెంబర్. వాళ్ళ నెంబర్ అయితే తీసుకొని మనకు వేరే నెంబర్ అయితే వేసి ఇవ్వడం జరుగుతుందండి. ఫస్ట్ చెప్తున్నాను, ఈ వెహికల్ నెంబర్ అయితే రిటర్న్ అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్ పొజిషన్ అవుతున్నాయండి. అవి కూడా షోరూమ్ చూసిన టైర్స్ అవుతున్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. 2019 7 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2019 10వ నెలలో బండి రిజిస్ట్రేషన్ అయింది. చూసుకోవచ్చు మీరు. డేట్లతో సహా ఉన్న హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా. దీని మీద స్టిక్కర్ డేట్ లేదండి. దాని మీద స్టిక్కర్ మీద డేట్ అయితే ఉంది. చూసుకోవచ్చండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బానెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది. బానెట్ వాళ్ళది బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది. చూసుకోవచ్చు అండి. హెడ్లైట్ మీద మార్కింగ్స్ అవన్నీ కూడా చూసుకోవచ్చు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అనేది చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక 50% టైర్ పొజిషన్ అవుతుంది. అవి కూడా షోరూమ్ చూసిన టైర్స్ అయితే ఉన్నాయండి. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. 17 ఇంచ్ అలాయ్ వీల్స్ వస్తాయి. టైర్ల మీద డేట్స్ కూడా చూసుకోవచ్చు అండి. 19.
వెహికల్కి కీలెస్ ఎంట్రీ అవుతున్నాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూసుకోవచ్చండి. బండి యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూసుకోవచ్చు. మీరు కావాలంటే సర్వీస్ కార్డు కూడా చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయండి. ఆటో ఫోల్డ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ buttons అయితే ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్ ఇంటీరియర్ అవుతుంది. స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకుంటే 38,345 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. చూసుకోవచ్చు మీరు. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే Manual గేర్స్ అవుతున్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ ఉంది. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. W9 variant కాబట్టి ఇది. సన్ రూఫ్ కూడా ఉంటుందండి. చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా అవైలబుల్గా అవుతుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ వెహికల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. చూసుకోవచ్చు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. ఒక 50 to 60% back side tyre position అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మహీంద్రా XUV 500 W9 variant అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. స్టిక్కర్స్ కూడా తీయలేదండి. వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటైన్ జరిగిందండి. జాక్ జాక్ నడపన అవన్నీ కూడా అన్యూజ్ అవుతున్నాయి. చూసుకోవచ్చు మీరు. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ కూడా ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్కి. స్టెప్నీ టైర్ కూడా అన్యూజ్డ్ అవుతుంది వెహికల్కి. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అవుతుంది వెహికల్. వెహికల్ యొక్క టోటల్ రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుంది. చూసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ అయితే చెప్తాను. మహీంద్రా XUV 500 W9 variant అండి. Diesel version, manual transmission vehicle. 2019 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 10వ నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి.
ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 38,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బండి నెంబర్ సహా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చండి. ఒకవేళ షోరూమ్ ట్రాక్ మీరు రాని పక్షంలో నాకు వాట్సాప్లో హాయ్ అని పంపండి, నేను షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక 50-60% ఉన్నాయండి. స్టెప్ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system, company fitted music system ఉంటుందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే Manual గేర్స్ అవుతున్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, కీలెస్ ఎంట్రీ అవుతుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 9,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 9,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.